హాయ్ గాయ్స్, వైజాగ్లో తెగ 2-3 డేస్ నుండి వర్షాలు పడుతున్నాయి. ఇంకా ఈవినింగ్ టైం ఇలా స్నాక్స్ కోసం పిల్లలకి పల్లీలు అయితే ఎలాగా ఉడకబెట్టాను, కాస్త మసాలా వేసుకొని చాట్లా చేసుకుందామని. ఇంకా నా కూతురు చూస్తుంది, వీళ్ళే తినేది ఉందా నాకేమైనా పెడతారా అని. అయితే ఇంకా పల్లీలతో చాట్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో నేనైతే ఇలా చేస్తున్నాను. చూస్తున్నారుగా వీడియోలో, వీడియో చూపించినట్టుగా ప్రాసెస్ని అయితే అలా కంటిన్యూ చేసేయండి మీరు కూడా. చాట్ చేసినామంటే దానికి తగ్గట్టు ఉండాలి కదా. సో నేను అందుకే ముందుగా అన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఉప్పు, కారం, చాట్ మసాలా, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒకటి. మనం స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈరోజు ఈక్వల్లో వేసుకున్నాను పచ్చిమిర్చి కారం కాబట్టి ఇంకా నాకైతే సరిపోయింది. నిమ్మకాయ పిండగానే వేరే లెవెల్ అనుకోండి. ఇంకా లేట్ ఎందుకు బిగులు, తిని చూద్దామా? అచ్చిన బాబు తిను, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి లేదా కూడా చెప్పు, ఓకేనా?
సూపర్ బాగుంది.
ఇంక ఇప్పుడు మన టైం. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
ఓ తిను, ఇంకో
తినమ్మా, ఒక్కటే ఒక్కటే ఒక్కటే.
అలాగుంది సూపర్.
దీపు జుట్టు జుట్టు సైడ్ చేయి. ఎలా ఉంది? పాపం నా చిరుతలకైతే అది నచ్చలేదు, బలవంతంగా ఏదో అనాలని అన్నది సూపర్ అని. ఇంక నా చిరుతలు అయితే అవి తిన్నన్నది. సో తన కోసం మురి మిక్చర్ అయితే కొద్దిగా కలుపుతున్నాను. కూడా సేమ్ ప్రాసెస్, ఇందులో కూడా ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, కారం, కాస్త గరం మసాలా, చాట్ మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. లాస్ట్లో చిన్న నిమ్మకాయ పిండుకోండి, ఉప్పు తక్కువ వేసుకోండి. చిరుతలకి ఇవన్నీ వేసినా సరే ఏం తిందో మొత్తం తీసి పక్కన పడేస్తుంది. అందుకే అన్నీ కొద్ది కొద్దిగా వేసాను. నిమ్మకాయ లాస్ట్లో పిండుకొని నేను వాటర్ ఇలా చల్లుకోవాలి. ఇంకా ఆయిల్ కొద్దిగా. ఇందులో ఇంకా చిన్న చిన్న మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు పంటికి అలా తగులుతుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఇంకా అది అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ వేసినా నా చిడతలు తిందు, ఎందుకో వీడియో కోసం మాత్రం తీసాను. అంటే ఎవరు ఎలా చేసుకుంటారో తెలియదు కదా. నేనైతే ఇలానే చేస్తాను, మరీ ఎక్కువ ఏం వేయకుండా పిల్లలు తింటారు కదా, మరీ అంత కారం కూడా వేయను, అంతగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే వేస్తాను, ఎందుకంటే వేసినా వేస్టే కదా అని. సో ఫ్రై చేసుకుని పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ నా చిడతలు తిందు, అందుకే ఇవేమి వేయలేదు. చూసారుగా వీడియో, పల్లీలతో అది చేసి ఇవ్వగానే వద్దనేసింది.
ఇందా.
తిను, ఆ చేత్తో తినాలి. నో అది కాదు, ఆ బెల్ట్ వదలవా ఇంక నువ్వు స్కూల్ది? సరే జుట్టు సైడ్ చేయి.
ఆప్సమ్మా. తిను ఇప్పుడు.
ఓకే తిను.
బాగుందా?
దీపు, దీపు ఎలా ఉంది? సూపర్. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా పిల్లని అయిపోయాను. తింటూ అలా మీకు కూడా చూపిస్తున్నా. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు, చేసుకొని వెంటనే తినేసేయండి మరి. ఇది మాకంత టైం లేదు సిస్టర్ అనుకుంటున్నారా?
పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంది.
ఇంకెందుకైతే మరి వైజాగ్ వచ్చేసేయండి మా ఇంటికి. అలాగే నైట్ డిన్నర్ కూడా చేసి వెళ్ళిపోదురు. ఏమంటారు మరి?
బయట వర్షం 3 డేస్ నుండి అలా పడుతూనే ఉంది.
అసలు పిల్లలకి ఇట్టావా నువ్వే తినేస్తున్నావా సిస్టర్ అని అయితే అనుకోకండి. పిల్లలకి కూడా పెట్టానండి బాబాయ్. వాళ్ళు తిన్నాక వాళ్ళ అవతారాలు చూడండి అసలు ఎలా ఉన్నాయో. కూతురు అయితే ఇదిగోండి రెండు, ఇంకా అందులో సగం అయితే ఉంది, అది ఖాళీ చేస్తుంది. కింద కూడా వదలలేదు, తినేస్తుంది. అమ్మా నీది అయిపోయిందా? దీపు నాకు ఏంటి చెంచా ఆడుతున్నావు, చెంచా ఆడుతున్నావు. అసలు ఊరికే అన్నారా కంటేనే కూతుర్నే కనాలి అని? అలా అని కొడుకుని తక్కువ చేయకూడదు కదా, ఎందుకంటే వాడే మన వంశాన్ని పెంచుకుంటూ పోతాడు. ఏమంటారు మరి? మీరైతే కామెంట్ చేసేయండి ఏం చేస్తున్నారు అనేది. ఉంటా మరి, బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ వీడియోని ఒక లైక్, షేర్, కామెంట్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.